ఇప్పుడు మోటార్ అయితే వేద్దాం. ఓకే, ఇప్పుడు మోటార్ ఎత్తుకుంది. ఇప్పుడు మనకైతే వాటర్ అనేది మనం జర కొద్దిసేపు మనము ఎలా వస్తుంది అనేది మనం చూసి మనకు రైతు చెప్పడం జరిగింది. దీని గురించి నేను ఒక నాలుగైదు సార్లు ఇక్కడ రావడం జరిగింది. అంటే hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మనమైతే షేర్పల్లి విలేజ్, గజ్వేల్ మండల్, సిద్దిపేట డిస్టిక్, అంటే మా ఊర్లోనే ఉన్నాం. ఈసారి మా ఊర్లో వేసిన బోర్లన్నీ మ్యాక్సిమం మనకు బోరు బండి వీలైతే బోరు బండి, బోరు దించిన తర్వాత బోరు ఏవైతే అవి మనమైతే మ్యాక్సిమం ప్రతి ఒక్కటి దించినాం కదా. ఎక్కడ బోర్ వేసినా కానీ ఒక్కటన్నా మనకు గ్యాప్ వేయకుండా పోసే బోరే లేకుండా పోయింది అసలు వాస్తవానికి. మొన్న ఒకటి లాస్ట్ మనం తీసిన సామి బోర్ అని చెప్పేసి మా బావ అని చెప్పిన కదా, అదొక్క బోరే కొంచెం బెటర్గా ఉంది. దాని తర్వాత వచ్చిన బోర్లు ప్రతి ఒక్కటి అంటే ఫస్ట్ ఫస్ట్ అవి ఈ ఊర్లే మొదలు పెట్టింది ఫస్ట్ ఈ ఇల్లు అనమాట. ఈ పాయింట్ వల్లే వీళ్ళకి ఎంత జాగుంది, ఇక్కడ ఎన్ని బోర్లు వేసారు, అసలు ఇది నీళ్ళను వెలకట్టలేమని ఒక మనం మాట్లాడుకుంటాం కదా, ప్రతిసారి మనం అనుకుంటుంటాం కదా నీళ్ళను వెలకట్టలేము ఎప్పుడైనా కానీ, అంటే వాటర్ని వెలకట్టలేము. కాబట్టి వీళ్ళు వచ్చేసి మనకి పొక్క డెప్త్ ఎంత ఉంది, మనకు వచ్చేసి నీళ్ళు ఎన్ని పడ్డాయి, మనకి ఎంత మనకి మోటార్ దించిన అనే విషయాలకు వస్తే మాత్రం అయితే ఇది మొత్తం వచ్చి నాలుగు వందల ఫీట్ల దాకా పొక్కు ఉందన్నమాట. మనకు వచ్చేసి గ్యాప్ అయితే ఒకటి తొంభైలో వచ్చింది చిన్నగా, తొంభైలో వచ్చిన తర్వాత పదన స్టార్ట్ అయింది, కొంచెం బురదలాగా బయటికి స్టార్ట్ అవ్వడం అయిపోయింది అనమాట. దాని తర్వాత మనకు మళ్ళీ వచ్చేసి వన్ థర్టీలో కూడా ఒక మళ్ళీ కొంచెం దానికంటే కొంచెం గొప్పగా వచ్చింది అనమాట. అంటే ఫస్ట్ వచ్చిన దానికంటే కొంచెం బెటర్. దాంతో రాడ్ కటింగ్కు మనకు నీళ్ళు సరిపోయినాయి అప్పటికి. ఇంకా ఇంకా ముందుకు పోగా పోగా మనకు ఇంకా కొంచెం నీళ్ళు తగ్గునాయి. అంటే మనకు లోతు తగ్గిన కొద్దికి రాయి కటింగ్ జరుగుతుంటుంది కాబట్టి కొంచెం వాటర్ అనేది కొంచెం అడిట్ అవుతుంటుంది కదా. సో ఇంకా మనకు ఎప్పుడైతే రెండు వందల యాభై ఫీట్లు దాటి రెండు వందల అరవై ఫీట్లు పడ్డదో అప్పుడు మంచి గ్యాప్ వచ్చిందనమాట. ఆ గ్యాప్ తోటి మనకు మంచి వాటర్ పడ్డాయి. కాకపోతే బ్యాడ్ లక్ ఏంటంటే ఇక్కడ మొత్తం మొరం కటింగ్ అండ్ ఎక్కువ రాయి లేకుండా మొరం కటింగ్ ఉండే వరకు మనకు పొక్క అయితే నిలవడం లేదనమాట. సో నాలుగు వందల ఫీట్లు వేసిన చెప్పడమే కానీ ఈ నాలుగు వందల ఫీట్లు ఇప్పుడు ఉందని కూడా గ్యారంటీ ఇవ్వలేము. ఎందుకంటే నీళ్ళు పడకపోతే ఒక బాధ ఉంది, నీళ్ళు పడితే ఒక బాధ ఉంది అనమాట రైతులకు. నీళ్ళు పడకపోతేనేమో నీళ్ళు పడలేదని బాధపడతారు. నీళ్ళు పడి ఇట్లా పడి కూడా నీళ్ళు అంగాం పడతాయి. ఈ నీళ్ళు మస్తు పడ్డాయి, పడలేని కాదు, నీళ్ళు మస్తు పడ్డాయి. కాకపోతే కాన్సెప్ట్ ఏంటంటే మనకు ఈ పొక్క అనేది మెత్తగా రావడం వలన మనకు పొక్క అనేది సగం నిలవట్లేదు అనమాట. సో ఇప్పుడు ఫైనల్గా అయితే ఎంత నీళ్ళు వస్తుంది ఏంటి అనే విషయాలకు వస్తే మనకి వచ్చేసి దానికంటే ముందు ఇలా దించిన మోటార్ ఎంత అనేది విషయం కదా. ఫస్ట్ ఏడున్నర మోటార్ అనమాట, మాస్కో మాస్కో ఏడున్నర మోటారు పది పంపు. మనకు వచ్చేసి ఇప్పుడు దగ్గర దగ్గర ఇలా రెండు వందల ఇరవై ఫీట్ల మోటార్ నడుస్తుంది మనకు. రెండు వందల ఇరవై నుంచి నలభై ఫీట్ల మధ్యలో మనకు మోటార్ రన్ అవుతుంది అనమాట. దీనికి ఒక స్టార్టర్ కేబుల్ అండ్ మొత్తం ఫిక్స్ చేసేసారు అనమాట. మొత్తం వీళ్ళు త్రీ ల్యాక్స్ ఖర్చు పెట్టారు. అబ్బా అన్న అంత ఖర్చు పెట్టింది అబ్బా అనుకుంటున్నారా? దానికన్నా ముందు ఇంకొక పొక్కేసారు అనమాట. దానికన్నా ముందు ఒక పొక్కేసి ఏమైందంటే అది మూడు వందల అరవై ఫీట్లు వేయడం జరిగింది. కానీ దానికి వంద ఫీట్ల కేసింగ్ పట్టింది. ఒక్కసారి ఆలోచించండి, మూడు వందల యాభై రూపాయల లెక్క మాది ఇక్కడ తీసుకుంటుర్రు. అయితే ఆ విధంగా చూసుకుంటే మనకు మూడు వందల యాభై రూపాయలు అంటే మీరు ఒకసారి లెక్క కూడా కట్టుకోవచ్చు మీరు. మొత్తం దానికి ఈ మోటార్ సెట్టుకు మొత్తం కలిసి దగ్గర దగ్గర పది గుంటలకు వీళ్ళు మూడు లక్షలు ఖర్చు పెట్టడం జరిగింది. ఆ పొక్క చూసే కన్నా ముందు ఈడ మనం వాటర్ చూద్దాం ఒకసారి, ఇది ఎట్లా పోస్తుంది బోరు అనే విషయంకి వస్తే మనకి ఎంత సాగు చేస్తుంటారు అయితే ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళకు డ్రిప్ ఉందా లేదా, ఈ నీళ్ళతో వీళ్ళు ఎంత వ్యవసాయం చేద్దాం అనుకుంటారు అంటే ఇది ఇక్కడ మెయిన్ మేజర్గా ఏంటంటే ఇక్కడ నీళ్ళు మాది ఇక్కడ ఈ ఈ రూట్లో కొంచెం ఎవరికైనా నీళ్ళు గ్యాప్ ఇవ్వకుండా పోసే థింక్ లేదనమాట. ఇక్కడ సైడ్ వేసిన ప్రతి ఒక్క బోర్లో ఒకప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడ సైడ్ మొత్తం బోర్లే వేయకపోదురు. వేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఒక బోర్ అనేది సక్సెస్ అయినాయి అంటే కొన్ని అన్ని సక్సెస్ అంటే పెద్ద సక్సెస్ ఏం కాదు, మోస్ట్లీ అన్ని గ్యాప్ ఇచ్చే రకమే అనమాట. ఇది కూడా దాంతో పాటే కలిసిపోయింది. కాకపోతే వాటర్ ఎక్కువ పడ్డాయి, కాకపోతే పొక్క నిలవకపోవడం వల్ల మనకు పడ్డ గ్యాప్ కాడికి వెళ్ళలేకపోవడం వల్ల మనకు ఏంటంటే కొంచెం నీళ్ళు అనేది గ్యాప్ ఇచ్చే అవకాశం ఉందన్నమాట. మనం ఒకసారి మోటార్ స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసి ఇప్పుడు ఏ విధంగా పోస్తుంది, గ్యాప్ ఎంతసేపటికి వస్తుంది, అంటే దీంతో మళ్ళీ ఎంత సాగు చేస్తున్నారు అనే విషయం ఒకసారి మనం మోటార్ వేసి మాట్లాడుకుందాం. ఇంకా ఎల్టీఎల్కే అనమాట. మనకు వచ్చేసి పవర్ టెక్ కంపెనీ నుంచి ఆటోమేటిక్ అంటే టైమర్, మనకు కరెంట్ వచ్చిన తర్వాత కొద్దిసేపటికి ఎత్తుకుంటే ఫైవ్ సెకండ్ అట్లా టైం తీసుకొని ఇరవై సెకండ్ టైం తీసుకొని మోటార్ అయితే ఆన్ అవుతుంది అనమాట. మనం ఒకసారి ఇప్పుడు మోటార్ అయితే వేద్దాం. ఓకే, ఇప్పుడు మోటార్ ఎత్తుకుంది. ఇది ఏడున్నర మోటారు పది పంపు కాబట్టి మనకు వాటర్ అనేది కొంచెం లోపలికే రావాలి కాబట్టి ఇంత కొంచెం స్లోగా యాక్సెప్ట్ అయితే అన్నమాట నీళ్ళు. ఇప్పుడు మనకైతే వాటర్ అనేది మనం జర కొద్దిసేపు మనము ఎలా పోస్తుంది అనేది మనం చూసుకోవాలి కాబట్టి ఇప్పుడు నేను వచ్చినాక ఒక టెన్ మినిట్స్ ముందు అయితే మోటార్ అయితే బంద్ చేయడం జరిగింది. ఇప్పుడు మీకు ఇది ఆల్మోస్ట్ ఈ విధంగా ఎప్పటికీ పోస్తే ఇది ఒక దగ్గర దగ్గర ఒక ఐదు ఎకరాల దాకా కూడా నుంచి మనం ఆరు ఎకరాల దాకా సాగు చేసుకోవచ్చు. కానీ ఇలా పోయట్లేదు ఇది. దీని గురించి నేను ఇన్ఫర్మేషన్ ఏంటంటే మనకు మేజర్ మెయిన్గా దీని గురించి బాగా అంటే ఫస్ట్ ఈ ఊర్లో ఫస్ట్ వేసిన బోర్ కాబట్టి ఇది దీని గురించి బాగా తెలుసుకున్న తర్వాతనే దీనికి వేద్దాం అనుకున్నాం. ఎందుకంటే ఎప్పుడు సగం పోయలేదు, ఖర్చు బాగా పెట్టించింది కాబట్టి దీని గురించి మనం ఎప్పుడు దీని గురించి వీడియో కరెక్ట్గా చేసుకుందాం అని చెప్పేసి ఆగడం జరిగింది అనమాట. మీరు కూడా చూసుకోవచ్చు అక్కడ సైడ్ ఉన్న కటింగ్, మీరు మనకు బోర్ కటింగ్ ఎట్లా జరిగింది అనేది, మీరు రాడ్ కటింగ్ ఎట్లా జరిగింది చూసుకోవచ్చు. అక్కడ ఉన్న మట్టి కానీ ఇప్పుడు మనం ఇంతమందికి చూసిన పొక్కల కాడ మొత్తం మనకు వైట్గా ఉంటుంది, అంటే బండ కటింగ్ తోటి వస్తుంది కాబట్టి మనకు మెయిన్గా అక్కడ ఉన్న మట్టి అనేది పొక్క అనేది మెత్తగా వస్తుంది, మెత్తగా ఉండకుండా బండ కటింగ్ వస్తే గట్టిగా ఉంటుంది అనమాట. బండ వస్తేనే నీళ్ళు పడే అంటారు కానీ మామూలుగా మనకు బండ ఉండాలి, గట్టి ప్లేస్ ఉండాలి, ప్లస్ మనకు బోర్ వేస్తే ఏ విధంగా అయినా మనకు అన్నికి అనుకూలంగా ఉంటేనే మనకు బోర్ అనేది వర్కౌట్ అయితే సక్సెస్ అవుతుంది అనమాట. సో చూస్తారు కదా ఇది ఎంతసేపు వస్తుంది అబ్జర్వేషన్ చేయండి. ఇప్పుడు ఉన్న ఈ బోరు వాటర్ తోటి అంటే ఇప్పుడు మీరు ఈ ఇప్పుడు కనబడే నీళ్ళు కాకుండా మనకు గ్యాప్ ఇస్తుంది అని చెప్పేసి మనకు రైతు చెప్పడం జరిగింది. దీని గురించి నేను ఒక నాలుగైదు సార్లు ఇక్కడ రావడం జరిగింది, అంటే వీడియో ఎప్పుడు తీయలేదు. సో ఇక్కడ వచ్చి తీస్తున్నామంటే ఇలా దీని గురించి మెయిన్గా దీని దీని కథ ఏం తెలుసుకున్న తర్వాత మనం నలుగురికి తెలియజేద్దామని చెప్పేసి ఇప్పటిదాకా దీని గురించి వెయిట్ చేయడం జరిగింది అనమాట. సో చూశారు కదా ఆ విధంగా అయితే వస్తుంది బోర్ అయితే మనకు. ఇంకా మనకు ఈ ఇప్పుడు ఏడున్నర మోటార్ ఎందుకు తెచ్చారు అనే విషయంకి వస్తే మనకు వచ్చింది రెండు వందల యాభై ఫీట్లలో కాబట్టి నీళ్ళు మనకు కొంచెం ఆ ఏడున్నర మోటార్ ఉంటే కొంచెం అన్నిట్లకు బెస్ట్ అని చెప్పేసి కూడా ఆలోచించారు. కానీ ఇంత పొక్కకు నాకు తెలిసి ఎనిమిది పంపు ఆరు మోటార్ అయితే కూడా మస్తు అవుతుంది. ఎందుకంటే మనకు గ్యాప్ అక్కడనే వచ్చింది, మళ్ళీ పొక్క నిలవకపోవడం సమస్యలు ఎదురవుతున్నాయి కాబట్టి దీనికి అంతగానం కూడా అవసరం లేదనిపించింది. బాగా ఐడియా రాక, అంటే వీళ్ళకు బోర్ వేయాలన్న ఒక ఆశ ఆశ ఉంటుంది కదా, బోర్ వేయాలన్న ఆశ ఉంది, వేసిరు దెబ్బ దెబ్బ ఏ మాకు నీళ్ళు చాలా వస్తుంది, బోర్ బండి కాడ నీళ్ళు చూసి వీళ్ళు ఆగమా మరే డీసెల్ తీసుకొని మా దెబ్బ మోటార్ అయితే కొనుక్కొచ్చుకున్నారు అనమాట. వీళ్ళు ఏడున్నర మోటార్ దీనికైతే నాకైతే దీనికి ఎక్కువనే అనిపిస్తుంది నాకైతే. ఆ ఎక్కువ అనేది మెయిన్గా మనకు ఇది ఐదు వందల ఫీట్ల పొక్క నాలుగు వందల ఫీట్లలో మనకు ఒక మూడు వందల అరవై మూడు వందల డెబ్బై నీళ్ళు వస్తే మాత్రం సూపర్ పనిచేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నీకు ఆల్రెడీ ఏడు ఎనిమిది పంపు ఆరు మోటార్ ఎంత తీస్తుంది, మూడు వందల ఇరవై నుంచి మూడు వందల యాభై ఫీట్ల దాకా మనం దించుకోవచ్చు కూల్గా. కానీ మనకు లిఫ్టింగ్ అనేది దూరం తీసుకోలేం. ఓకేనా, లిఫ్టింగ్ అంటే అర్థమైంది కదా, పైప్ లైన్ ద్వారా మనం లిఫ్టింగ్ ద్వారా నీళ్ళు ఎక్కువ తీసుకెళ్ళాం దూరం. మనకు ఈ ఉన్న బోర్ దగ్గర నుంచి మనకు ఒక నాలుగు వందల మీటర్లు మూడు వందల మీటర్ల దాకా వేసుకున్న వర్కౌట్ అవుతుంది. కాకపోతే ఇప్పుడు ఏడున్నర మోటార్ కాబట్టి ఇది మంచిగానే మనకు నీళ్ళు అయితే వర్కౌట్ అవుతాయి ఇవి ఈ విధంగా. కానీ మనకు ఈ గ్యాప్ కూడా అంటే కొన్ని బోర్లు మనకు నీళ్ళు అనేది ఎక్కువసేపు తొందరగా జమ అవుతున్నాయి. అంటే ఇక్కడ ఉన్న గ్యాప్ పెద్దది, కాకపోతే మన మోటార్ అక్కడ దాకా దించితే మనకు మంచి వాటర్ అనేది పోయడం జరుగుతుంది అనమాట. సో ఇప్పుడు మనం ఎంతసేపు అయితే మీరు చూడవచ్చు స్క్రీన్ పైన మీరు చూస్తారు కదా, అంతసేపు వరకు మనకు ఇప్పుడు పోయింది చూడు గ్యాప్, ఒకసారి అబ్జర్వేషన్ చేయండి. ఈ గ్యాప్ కూడా ఎన్ని సెకండ్లు వస్తుంది మీరు స్క్రీన్ పైన చూడవచ్చు. ఇప్పుడు కనిపిస్తుంది కదా, మనకు గ్యాప్ అనేది కూడా తగ్గలేదు. ఇక్కడ చూసుకుంటే మనకు ఇది మనకు ఇంకా కొంచెం తక్కువ కూడా వచ్చిన బోర్లు కూడా ఉన్నాయి మనం ఇంతకుముందు తీసుకొచ్చిన వీడియోల ప్రకారంగా. ఇవి దార కూడా కొంచెం తగ్గింది అనమాట. ఇది మళ్ళీ మనకు ఇప్పుడు ఈ విధంగా దార పోస్తే అంటే మనకు మెయిన్గా ఒక బ్రదర్ అడిగిండు నన్ను, ఏం అడిగిండు అంటే అన్న మన గ్యాప్ ఇస్తుంది అన్న బోర్ అని చెప్పిండు. అంటే ఛాన్స్ ఎప్పటికీ వస్తున్నాయి నీళ్ళు అని చెప్పేసి కొంతమంది రైతులు నాకు ఫోన్ చేయడం కానీ కా మనకు కామెంట్ చేయడం కానీ ఇలాంటివి ఎదురవుతున్నాయి అనమాట. సో నిమిషం లోపల నా ఉద్దేశం ఏంటంటే నిమిషం లోపల మన గ్యాప్ వచ్చింది అనుకో మనకు బెస్ట్ బోర్ అని కూడా అనుకోవచ్చు. చూసుకోవచ్చు ఇక్కడ నీళ్ళు కూడా ఇంకా మన కలర్ అనేది అట్లే ఉంటున్నాయి. అంటే ఇది మనకు లోపలికి మనకు లోపల పొక్క మెత్తగా ఉందని చెప్పుకొని ఒక మెయిన్ పాయింట్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇది చాలా టైం పడుతుంది, అంటే పాకురు పట్టాలి పొక్క మొత్తం. పాకురు పడితే మనకు అప్పుడు ఇది ఒక లెక్కలకు వస్తుందని అర్థం చేసుకోవచ్చు. ఇగో ఇప్పుడు ఈ వాటర్ కూడా మనకు టేస్ట్ వచ్చిన విషయానికి వస్తే ఇగో చెత్త, ఇగో మొత్తం చెత్తనే ఉంది వీటిలో. కొన్ని చూపిస్తాను మీకు ఒకసారి. ఇగో చూసుకోవచ్చు, ఇక్కడ రస్ట్ కనిపిస్తుంది కదా ఇక్కడ. ఇగో వీళ్ళు ఆల్రెడీ దీనికి జాలి సంచి కానీ ఇట్లా అన్ని ప్రతి ఒక్కటి దీనికి ఇన్స్టాల్ చేసినా కానీ మనకి ఇంత చెత్త అవుతుంది. ఇగో ఈ నీళ్ళు వదిలిపెడుతున్నాను నేను. ఇగో ఇగో చెత్త, ఇగో రౌతులు అనమాట చిన్న చిన్నవి. అంటే ఈ పొక్క ఇంకా మనకు చాలా టైం తీసుకుంటుంది. దీన్ని ఇలాంటి పొక్కలు ఉన్న రైతులు మాత్రం ఆగమాగము లోపలికి దించి ఇబ్బంది పడకండి. ఎందుకంటే నేను మెయిన్గా రైతులు అనేటోళ్ళు లాస్ కావద్దు కాబట్టి మనం చెప్తున్నాం. దీనికి అరవై ఫీట్ల కేసింగ్ అయితే పట్టింది. ఇంకా పొయ్యని పొక్క అయితే ఇంకా అడ్డగోలు ఖర్చు అయింది. ఒకసారి ఆ పొక్క దగ్గరికి వెళ్ళి వద్దాం. పొక్క అయితే ఇదనమాట. ఇందాక మనం చెప్పాం కదా ఆ బోర్ కాడ మనం అన్నాం కదా, ఈ పొక్క కూడా నాలుగు వందల ఫీట్లు వేయడం జరిగింది. నాలుగు వందల ఫీట్లు వేస్తే ఏమైందంటే ఇక్కడ ఇంకా దానికంటే అదే మెత్తగొచ్చింది బాబు అంటే ఇంక ఇది ఇంకా అడ్డగోలు మెత్తకొచ్చింది అనమాట. మెత్తగొచ్చి దీనిలో కమ్సే కమ్ పైన తొంభై ఫీట్లలో కానీ డెబ్బై ఫీట్లలో కానీ కొంచెం పదాన పదాన ఎక్కువ ఎఫెక్ట్ అయ్యి మనకి పొక్క కూడా నిలవలేదన్నమాట. దీనికి వంద ఫీట్ల కేసింగ్ ఉంది ఇందులో లోపల, కానీ నీళ్ళు మాత్రం దానికంటే చాలా అంటే చాలా తక్కువ వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ ఇది వేసిన తర్వాత వాళ్ళు ఎంతో ఆశతోటి ఇది పోస్తుంది, మనం ఎంతో కొంత వ్యవసాయం చేసుకుందామని ఆశతోటి వీళ్ళు ఇక్కడ దీనికి అన్ని కొనుక్కొచ్చిన తర్వాత ఇంకా రైతు తగ్గాలని అంటే ఆలోచన ఎలా అంటే మనం ఒక పని చేసుకోగలుగుతామని ఒక ఆలోచన వచ్చిన తర్వాత ఈ బోర్ ఏం చేసిందంటే వారం రోజులు కూడా వేయక ముందుకే, ఇంకా పంట కూడా పెట్టలే అప్పటికి, వారం రోజులు వేయక ముందుకే ఇది ఆగం చేసింది అనమాట. సో ఇంకా ఇది ఇంట్లో అవుతుందని చెప్పేసి ఈ పొక్కని ఇట్లా పక్కకు పెట్టేసి మళ్ళీ ఇంకొక అతనితో పాయింట్ చూపించుకొని మళ్ళీ అక్కడ ఇక్కడ నుంచి అక్కడ దగ్గర దగ్గర ఒక పది పదిహేను గదాలు దూరం ఉంటుంది, అక్కడ ఒక పాయింట్ చూడడం జరిగింది అనమాట. అక్కడ నుంచి అక్కడ మనకు నీళ్ళు పడ్డాయి, ఇదాని లెక్కనే పడ్డాయి. కాకపోతే ఏంటంటే కొంచెం దీనికంటే కొంచెం బెటర్ అని చెప్పుకోవచ్చు. అంటే ఇలా పొక్క కటింగ్ విషయంలోకి వస్తే కొంచెం బెటర్ అని చెప్పొచ్చు. ఇది పొక్క అయితే ఈ విధంగా ఉంది. ఇలాంటి పొక్కలు వచ్చిన వాళ్ళు మాత్రం కంపల్సరీ మీరు ఒకసారి ఆలోచించి దించాలి పొక్కలలో, ఎందుకంటే ఇవి నీళ్ళు పడ్డాయి, ఇళ్ళు కూడా పోస్తాయి. కాకపోతే ఏంటంటే లోపలికి దించాలని చెప్పి అనుకోవడం కొంచెం టైం తీసుకొని దించుకోవడమే బెస్ట్ అని నాకు అనిపిస్తుంది ఈ పొక్క గురించి. సో చూసిరు కదా, ఇప్పుడు మనకు ఆ నీళ్ళు పోయని పొక్క కాడ కూడా మనం పోయినాం, చూసినాం, అది ఎట్లా పోస్తుంది దాని గురించి కూడా నేను చెప్పినా కదా. కానీ ఎప్పుడైనా సరే ఒక మనం పాయింట్ దించుకునే ముందు బోర్ వేసిన తెల్లారి మర్నాడు కాకుండా ఒక రెండు రోజులు టైం తీసుకొని మనకు ఆ గ్యాప్లు అనేది కవర్ అయిన తర్వాత దించుకుంటే మనకి ఏమైనా చిన్న చిన్న రాళ్ళు లాంటివి ఏమైనా వచ్చినాయి అనుకో ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి మోటార్ కూడా ఇరుక్కుపోయి అలాంటి పొక్కలు నమ్మొద్దు. అలాంటి పొక్కలు నమ్మేయకన్నా ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇరుక్కుపో ఇరుక్కుపోతే ఇబ్బంది అవుతుంది. దానిలో ఇంకా కొన్ని ఇబ్బందులు అయినాయి. ఎలా అంటే మనకు వచ్చేసి ఆ పొక్కల వీళ్ళు దించరు కదా, నెక్స్ట్ టూ డేస్ వరకు దించినాక ఈ వాటర్ అనేది పైనకొచ్చి పొక్క మెత్తగుండి మనకి ఎఫెక్ట్ అయింది కదా, దానివల్ల మనకు మోటార్ కూడా అందులో ఇరుక్కుపోయింది. దాన్ని తీయడానికి కొంచెం రిస్క్ రిస్క్ అయిందనమాట. చాలా ఇబ్బంది పడ్డాడు రైతు అయితే. నువ్వు ఇప్పుడు నేను ఫస్ట్ చెప్పిన ప్రకారంగా నీళ్ళనైతే వెలకట్టలేము, వాటర్ని వెలకట్టలేము కాబట్టి దగ్గర దగ్గర మూడు లక్షలు ఎందుకు ఖర్చు అయినాయి అంటే అక్కడ ఒక నాలుగు వందల ఫీట్ల పొక్క, దానికి ఒక మనకు వచ్చేసి వంద ఫీట్ల కేసింగ్ ఉంది. అండ్ ఇప్పుడు ఇక్కడ ఉన్న మన కొత్త మోటార్, కొత్త కేబుల్, కొత్త స్టార్టర్, మళ్ళీ ఇది కూడా నాలుగు వందల ఫీట్లతోటి మనకు పాయింట్ వేయడం జరిగింది. సో ఆ విధంగా అంటే బోర్బన్ల కాస్ట్లు కూడా రకరకాలుగా తీసుకుంటారు, ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క విధంగా తీసుకుంటారు. మనకు మేజర్గా అయితే మనము ఎక్కువ మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే మన కేసింగ్ ధరనే కరెక్ట్ మాట్లాడుకోవాలి. టెన్ కేజీ అంటారు, ఎయిట్ కేజీ అంటారు, అలా మళ్ళీ సిక్స్ కేజీలు ఉంటాయి. మనము మాట్లాడుకోవాల్సిన విషయాలు అయితే కంపల్సరీ ఉంటాయి అన్నమాట. మీరు కూడా ఈ విధంగా పోస్తుంది అంటే మన కనిపిస్తుంది రైతు అక్కడ, ఈ రైతు అన్న అన్న పేరు ఎల్లన్న, ఆయననే ఇక్కడ మనకి ఇక్కడ ఈ రైతు అన్నమాట. ఆయన ఈ పది గుంటల కోసం ఆ బోర్ వేయడం మనకు ఆ పెద్ద ఆలోచన అయిపోయింది అనమాట. ఊరు దగ్గర ఉంది, నేను ఏదో ఒక చిన్న చిన్న పంటలు తీసుకుంటా మంచిగా బతుకుతా అని చెప్పేసి ఒక ఆలోచనతోటి ఇక్కడ బోర్ అయితే వేసింది కదా. అన్నకు మీరు ఇచ్చే సలహా ఎలా ఉండాలంటే చాలా బెనిఫిట్గా ఉండాలి అన్నకు. మళ్ళీ నెక్స్ట్ ఆ త్రీ ల్యాక్స్ అప్పు ఎలా తీరుతుంది, ఎలాంటి పంటలు పెడితే తొందరగా కవర్ అవుతుందని చెప్పేసి మనకు స్క్రీన్ పైన మీరు కామెంట్ చేస్తే అన్న అయితే మనకు సపోర్ట్గా పనిచేస్తాడు. మీరు కూడా అన్నకు సపోర్ట్ ఉండాలి. అండ్ ప్రతి ఒక్కరికి మేము చెప్పిన ప్రతి ఒక్క కామెంట్ అడిగిన రోజు కంపల్సరీ కామెంట్లు ఇస్తారు. హండ్రెడ్ పర్సెంట్ నాకు కూడా మంచిగా అనిపించింది. ఇంకా కొంతమంది రైతులకు మనకు ఇంకా మందికి షేర్ కావాలి కాబట్టి మీరు చూసిన ప్రతి ఒక్క రైతు ఇంకా మనకు ఇన్స్పిరేషన్గా ఉండాలంటే ఇంకా కొంతమంది రైతులకు మీరు వీడియో కూడా షేర్ చేయాలి. షేర్ చేస్తే అందరికీ అర్థమయ్యేలా ఉంటుంది అనమాట. అంటే అందరికీ ఒక్కరాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాదు, కొంతమంది చెప్పేది కొంతమందికి అర్థమవుతుంది, కొంతమంది చెప్పి కొంతమందికి అర్థమవుతుంది. భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరు ఒక్కరే చెప్తే ఒక్కరికి అర్థం కాదు. కొంతమందికి నేను అర్థమవుతా, కొంతమందికి ఇంకొకరు అర్థమవుతారు, కొంతమంది ఇంకొకరికి అర్థమవుతారు. ఒక్కొక్క లాంగ్వేజ్ ఒక్కొక్కరికి అర్థమవుతుంది అనమాట. సో ఆ విధంగా మనకైతే వచ్చేసి ఇప్పుడు ఇక్కడ మీరు చూసారు కదా ఎన్ని సెకండ్లు వస్తుంది, ఎంతసేపు వస్తుంది అని మీరు స్క్రీన్ పైన గమనించవచ్చు. సో ఇదండి ఈ బోర్ విషయం మొత్తములా. మనకు మళ్ళీ ఇంకొక బోర్ వీడియోలో ఖచ్చితంగా కలుద్దాం. ఇంకా మళ్ళీ మనకి ఇంకా బోర్ వీడియో కొన్ని ఉన్నాయి, ఇంకా కొన్ని వేరే కంటెంట్స్ కూడా ఉన్నాయి. అవి మన అన్ని మొత్తం రైతుకు సంబంధించిన మ్యాక్సిమం వస్తుంటాయి అనమాట మన దాంట్లో. సో అది కూడా మనము చేద్దాం. ఇప్పుడు ఈ త్రీ ఫోర్ డేస్ మనం అంటే నాలుగైదు రోజుల తర్వాత మనం వీడియో పెట్టినామంటే మనకు మెయిన్ కంటెంట్ దొరక దొరకలేదు కాబట్టి మన వీడియోస్ అనేది ఆపుతున్నాం అనమాట. సో ఇదండి వీడియో మొత్తం వచ్చేసి ఈరోజు వచ్చేసి వీడియో అర్థమైంది కదా. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మళ్ళీ వీడియో కోసం మా ఛానల్ని ఫాలో అవ్వాలి. అంతవరకు బాయ్ బాయ్. జై జవాన్, జై కిసాన్.